నుంచి లోకేష్ కానీ ప్రతి ఒక్క మినిస్టర్స్ కూడా తెలిసిపోయింది. ఆ మెసేజ్ పెట్టిన ఆ వ్యక్తి పేరు కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న మీడియా సోదరులు కావచ్చు, కావలి నియోజకవర్గంలో అందరికీ కూడా తెలుసు. ఏందిరా అని చూస్తే ఒక బిజియెస్ట్ సెంటర్ అంట, ఒక గుంట పడిందంట. ఒక బిజియెస్ట్ సెంటర్ ఒక గుంట పడిందంట. ఆ గుంట కూడా ఒక 2 అడుగు 3 అడుగు ఒక పెద్ద గుంట పడిందంట. అక్కడ చదివాను, మ్యాటర్ చదివా, నాకు ఆశ్చర్యం వేసింది. ఏమిగా అంటే ఆ గుంటని చూశాడంట, ఇమ్మీడియట్గా ఎమ్మెల్యే చెప్పాడంట, అధికారులు పిలిచాడంట, ఈ గుంటని పూర్తి చేసి ఈరోజు సాయంకాలం లోపుగా నాకు వాట్సాప్ పెట్టాలా అని చెప్పాడంట. సంతోషం. సర్పంచ్ అయినా సరే చేయించాల్సిన బాధ్యత ఉంటుంది. ఒకవేళ వాట్సాప్లో పెట్టమన్నా కూడా, ఎందుకంటే అప్పుడు అధికారులు కొద్దిగా అప్రమత్తమై చేసాము అనేదానికి చూపించుకునేదానికి వాట్సాప్ కూడా పెట్టమంటారు చాలా మంచిది. కానీ ఆ రాసేవాడు ఉన్నాడు చూసావా, అది చూస్తే నాకు ఆశ్చర్యం ఏంటంటే గత ప్రభుత్వం వైఫల్యం వల్ల ఈ గుంట 1.5 సంవత్సరం నుంచి ఏర్పడినా కూడా మా కావ్య కృష్ణారెడ్డి మేమంతా ఇక్కడ కళ్ళు పోసుకుని నిద్రపోవడం వల్ల ఈ గుంటను ఎవడు మూయలేదు.
సాయి మీటింగ్లో ఉన్న తర్వాత మాట్లాడతా. మళ్ళీ మళ్ళీ మాట్లాడతా.
ఈరోజు ఎవడో మా ఇంటి పక్కనోడు వచ్చి ఉదయాన్నే నన్ను తట్టు చెప్పి ఆ గుంట పడి ఉంది గుడ్డివాడ పోయి చూడు, నువ్వు మీ ఎమ్మెల్యే ఆ గుంటను మూయండిగా అని చెబితే నేను పోయి చూశాను. అప్పుడు మా ఎమ్మెల్యేకి నేను చెప్పాను, మా ఎమ్మెల్యే వచ్చి చూశాడు, ఆ గుంటను మూసి వాట్సాప్ పెట్టమన్నాడు. ఇది మ్యాటర్. ఈరోజు నా మీద ఒక చక్కటి డైరెక్షన్లో ఎవరో ఆ డైరెక్టర్ కానీ మనకి చాలా మంది తెలిసి ఉంటుంది అనుకుంటాను, కావ్య కృష్ణారెడ్డి కాడ ఆ డైరెక్టర్ పనిచేస్తున్నాడు ఇప్పుడు కొత్తగా, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి అనుకుంటాను. అది టీడీపీ పాత నాయకుడికి అందరికీ తెలిసిపోయింది. వాళ్ళ డైరెక్షన్లో ఏ విధంగా కేసులు పెట్టాలా, ఏ విధంగా ఇరికించాలా, ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఇబ్బంది పెట్టాలా అని ఒక పెద్ద స్టోరీ అడగటం జరిగింది. అది కూడా ఎందుకు జరిగిందంటే ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అహంకారంగా ఏ విధంగా మాట్లాడుతున్నాడో సర్వసభ్య సమాజం తలదించుకునే విధంగా అసభ్య పదజాలంతో సంస్కృతిని మరిచి ఆయన పబ్లిక్ మీటింగ్స్లో, ప్రెస్ మీట్స్లో ఏ విధంగా మాట్లాడుతున్నాడో మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా తెలిసిపోయింది. ఆయన చక్కగా నాకు 30,000 పైచిలుకు మెజార్టీ ఇచ్చారనేది చెప్తా ఉంటాడు. ఓకే, సంతోషం. ఎవరికి కానీ మెజార్టీ నీకు ఇచ్చారు గాలిలో, కాబట్టి నువ్వు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వు కావలి నియోజకవర్గానికి అభివృద్ధి చేసేదానికి ఏమైనా కొత్త పనులు ఎత్తుకొచ్చి చేస్తే చాలా సంతోషం. లేదా మేము తెచ్చిన ఈ ట్రంక్ రోడ్డు కావచ్చు, లేదా ఫిషింగ్ హార్బర్ కావచ్చు, లేదా సచివాలయ ఓపెనింగ్స్ కావచ్చు, హెల్త్ సెంటర్స్ కావచ్చు, లేదా ఇంకేమైనా రోడ్స్ కావచ్చు, అవన్నీ కూడా కంప్లీట్ చేయొచ్చు. కావలి ట్రంక్ రోడ్డు చేయొచ్చు, సంగం బైపాస్ కెనాల్ కూడా చేయొచ్చు, కావలి బ్యాలెన్స్ రిజర్వాయర్ కూడా చేయొచ్చు, డిఎం ఛానల్, డిఆర్ ఛానల్ అవి కూడా చేయొచ్చు. చేస్తూ ఉంటే ఆడ కూడా వాటాలు కుదరటం లేదు పాపం. సో ఇవన్నీ కూడా చేసుకుంటే పోతే పర్వాలేదు. కానీ ఎట్లుంటుందంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్న విజయవాడ పోయేసి జ్యూస్ షాప్ పెట్టుకున్నాడు, అది బాగా తాగడం లేదు, గంజాయి వ్యాపారం చేస్తున్నా అంటే మీరు పెట్టే అక్రమ కేసులు ఏ విధంగా ఉన్నాయంటే గంజాయి కాదు డ్రగ్స్ కూడా పెడతారు. మీరు అటువంటి పనులు చేస్తారని అందరికీ తెలుసు, అర్థమైంది. ఎందుకంటే అటువంటి మీకు అలవాటు ఉంటాయి కాబట్టి. సభ్యత సంస్కారం లేని మీ ఎమ్మెల్యే అటువంటి కూడా చేపిస్తాడు, నో డౌట్. దాంతోపాటు చంద్రశేఖర్ రెడ్డి, ఈత ముక్క చంద్రశేఖర్ రెడ్డి సవేంద్ర రెడ్డికి బాసని వేస్తాడు. ఈ దొంగ నలుగురికి ఏం పని ఉండదు, ఇదే పని. కోర్టులో నా బెయిలుకి సంబంధించిన డేట్ వస్తుందంటే ఏబిఎన్లోనో లేదా TV5లోనో ఈ ఆలీబాబా నలుగురు దొంగలు ఇంకా చూసుకోండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటాడు, విక్రమణి అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేపిస్తూ ఉంటారు. నీవు ఎన్ని చేసినా కూడా తగిన ఆధారాలు లేకపోతే కోర్టు అవన్నీ కూడా తీసుకో. వారికి కావాల్సింది ఆధారాలు.
సరే, అదంతా వదిలేద్దాం. నువ్వు ట్రై చేసుకో, బెయిల్ వస్తే. బెయిల్ రాకపోతే పోతా ఉండు జైలుకి. ఏం మాకేం భయం లేదు, మేమేం భయపడము అని నాకు చెప్పేస్తున్నాను కూడా చెప్పాను. కాబట్టి ఈడెవ్వరు భయపడరు. కాబట్టి ఈరోజు ముఖ్యంగా నేను లేని సమయంలో కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉందని మా కావలి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మాకు అండగా ఉండి, మా కుటుంబానికి మాకు అండగా ఉండి ధైర్యాన్ని చెప్పినందుకు, వాళ్ళతో పాటు జిల్లా నుంచి అందరూ కూడా వచ్చి మాకు అండగా నిలబడినందుకు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు అండగా ఉన్నందుకు మేము ఎవ్వరికి భయపడం, మీరు పెట్టే అక్రమ కేసులకు భయపడం, మీ తాటాకు చెప్పులకి కూడా భయపడమని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు మీరు పక్షపాతంగా వ్యవహరించకుండా సరైన మార్గంలో పోతే మీకు ముందు ముందు కూడా ఫ్యూచర్ బాగుంటుంది. లేని పక్షంలో ఆ 70 mmలో మీకు 35 mm అన్నా చూపిస్తాం మేము. కాకపోతే కొంతమంది మాకు సహకరించిన పోలీసులు ఉన్నారు, కొంతమంది సీఐలు, వారికి కూడా ధన్యవాదాలు.